Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. సినీ నటుల పైన అసభ్యకరమైనటువంటి పోస్టులు పెడుతున్నారు కొన్ని యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు. అయితే గతంలో కూడా చూసాం, ఒక మూడు నాలుగు ఛానల్స్ను కూడా మా అసోసియేషన్ అంటే మూవీ ఆర్టిస్ట్ అసోసియేషను వాటిపైన కంప్లైంట్ చేయడం, ఆ యూట్యూబ్ ఛానల్ కూడా టర్మినేట్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు కూడా మరో పద్దెనిమిది ఛానల్స్ను కూడా టర్మినేట్ చేసింది. అసలు ఏంటి అనేది కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. మా సినిమా కళాకారుల పైన అసభ్యకరమైనటువంటి అవమానకరమైనటువంటి కంటెంట్ను కూడా పోస్ట్ చేసినందుకు గాను ఇరవై ఐదు యూట్యూబ్ ఛానల్స్ను కూడా రద్దు చేసిన విషయం మనందరికీ తెలిసిందే. వారు అనుచితమైనటువంటి భాగాల్లో మా మరో అడుగు ముందుకు వేసింది. అంటే వీళ్ళు ఏంటంటే కొన్ని రకాలైనటువంటి కంటెంట్స్ మీద అంటే ఆర్టిస్ట్ను అసభ్యకరంగా చూపించినందుకు గాను మా అసోసియేషన్ అయితే మరో ముందడుగు వేసిందని చెప్పుకోవచ్చు. దానికి సంబంధించి ఇక్కడ తాజాగా అసత్య వార్తలను కూడా పోస్ట్ చేస్తున్నటువంటి పద్దెనిమిది యూట్యూబ్ ఛానల్ కూడా రద్దు చేస్తున్నట్టుగా మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ మా తెలిపింది. ఈ మేరకు మా రద్దు చేసినటువంటి యూట్యూబ్ ఛానల్స్లు వివరాలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా కూడా వెల్లడించింది. అయితే ఇటువంటి క్రమంలో మా అసోసియేషన్ తరపున మేము అన్ని యూట్యూబ్ ఛానళ్ళు మరియు సోషల్ మీడియాను కూడా ట్రోలర్స్ను కూడా గమనించాల్సిందిగా అంటే గమనించవలసిందిగా కూడా వాళ్ళు కోరుకుంటున్నారు. స్పెషల్గా రిక్వెస్ట్ను కూడా చేశారు, హెచ్చరిక కూడా జారీ చేశారు. మా సినిమా వాళ్ళు కుటుంబాలు పరువు నష్టం కలిగించేటువంటి ట్రోల్స్ వీడియోను కూడా సైబర్ క్రైమ్ కార్యాలయానికి నివేదించడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని, ఇప్పటి వరకు కూడా అటువంటి అసభ్యకరమైనటువంటి వార్తలను పోస్టుల్లో ఉన్నటువంటి వాటిని దయచేసి వెంటనే మీ ఛానల్లో లేదా మీ ప్రొఫైల్ నుండి కూడా మీ కంటెంట్ తీసివేయండి అంటూ కూడా ఎక్స్ వేదికగా కూడా పోస్ట్ చేసింది మా అసోసియేషన్. అయితే ఇకపోతే తాజాగా మా రద్దు చేసినటువంటి ఛానల్స్లో ఇక్కడ మనం కనుక చూసినట్లయితే Brahmi trolls three point zero, T K creations, doctor trolls, trolling Poradu, update trolls వంటివి రద్దు చేయబడ్డాయి. ఇప్పుడు యూట్యూబ్ ఛానల్స్ జాబితాలో కూడా ఉన్నాయి అవి. ఇటీవల నటీనటులు ట్రోల్స్ చేస్తున్నటువంటి యూట్యూబర్ల పైన కూడా మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అలాగే తెలంగాణ డీజీపీకి కూడా ఫిర్యాదు చేసింది. అసోసియేషన్ తరపున కూడా శివబాలాజీ, అటు రాజీవ్ కనకాల, సీనియర్ నటులు అలాగే శివకృష్ణ కూడా డీజీపీని కలిసి తమ ఫిర్యాదును కూడా అందజేశారు. అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేసి వారిపైన కూడా కామెంట్స్ చేసినటువంటి వారిపైన కూడా ఫిర్యాదు చేశారు. నటీనటులు వారి యొక్క కుటుంబాల మరియు వ్యక్తిగతమైనటువంటి దాడుల గురించి అవమానకరమైనటువంటి వ్యాఖ్యలను పోస్ట్ చేసినందుకు పలు యూట్యూబ్ ఛానల్స్ కూడా రద్దు చేయబడ్డాయి. ఇది ప్రారంభం మాత్రమే, భవిష్యత్తులో ఇలాంటి ఛానల్స్ పైన కూడా చర్యలు కొనసాగుతాయంటూ కూడా ఎక్స్ వేదికగా కూడా మా ఇదివరకే పోస్ట్ చేసింది కూడా మనం చూడవచ్చు. మీరు బ్యాక్గ్రౌండ్లో కూడా చాలా ఛానల్స్ ఇప్పటి వరకు ఇప్పుడు రీసెంట్గా డిలీట్ చేసినటువంటి ఛానల్స్ లిస్ట్ కూడా ఉంటుంది. ఇది నిజంగా ఒక రకంగా ఏంటంటే కొంత ఇంట్రెస్టింగ్గా సెలబ్రిటీల జీవితాలంటే చాలామంది కొంత ఆసక్తి, ఏం జరుగుతుందనేది. అయితే వారికి వారి జీవితంలో ఊహాగానాలు లేదా ఫిల్మ్ నగర వర్గాల్లో ఏదైతే సమాచారం ఉందో దానికి సంబంధించి మామూలుగా చిన్న చిన్న పెట్టచ్చు. కానీ వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి జీవితం పైన కావచ్చు, వాళ్ళ యొక్క వ్యక్తిగతానికి కూడా భంగం కలిగించేటువంటి, వాటి వాళ్ళ యొక్క స్వేచ్ఛకు కూడా భంగం కలిగించేటువంటి కంటెంట్ ఏదైనా ఉన్నా కానీ అది తప్పుగాని ఇప్పుడు వారి మీద చేసేది సేమ్ మన మీద, మన కుటుంబ సభ్యుల మీద చేస్తే మనం అలా ఊరుకుంటామా? దాన్ని కూడా మనం గమనించాలి. కాబట్టి ఏది ఏమైనా మీరు చిన్న చిన్నవి అంటే ఒక చిలిపిగా ఉండేటివి చేయొచ్చు, కానీ వారిని మరీ ఆ విధంగా వారికంటూ ఒక జీవితం ఉన్నటువంటి వారికి సంబంధించి ఇలాంటి పోస్టులు చేయడం మాత్రం తప్పే హండ్రెడ్ పర్సెంట్. కాబట్టి ఇది ప్రారంభం మాత్రమే అంటూ కూడా మా అసోసియేషన్ అయితే చెప్పుకొచ్చింది. ఇక రానున్న రోజుల్లో సినిమా వారి జీవితాలకు సంబంధించి పెట్టేటువంటి ఏ కంటెంట్ అయినా సరే కొంత జాగ్రత్తగా ఆచితూచి అది నేనైనా మీరైనా ఎవరైనా తప్పనిసరిగా పెట్టాలి. ఇది ప్రతి ఒక్కరు కూడా గమనించుకుంటే మీ ఛానల్స్ కూడా మీరు హ్యాపీగా ఉండగలుగుతారు, అంటే సేఫ్టీగా ఉంటాయి. లేకపోతే హండ్రెడ్ పర్సెంట్ మీరు రెండు రకాలు, ఒక రకంగా ఏంటంటే ఆ యూట్యూబ్ ఛానల్స్ని బేస్ చేసుకొని బ్రతికే వారు ఎవరైతే ఉంటారో వారు వారికి సంబంధించి కూడా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే అనేక ఇబ్బందులు కూడా ఎదురవుతాయి, అంటే ఫిర్యాదులు చేయడం, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగడం ఇలాంటివి కూడా ఉంటాయి. కాబట్టి అందరం కూడా జాగ్రత్తగా ఉండాలని తెలుసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోలు చేసే వారికి సంబంధించి మీరు కూడా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.